ఈరోజు చేసిన మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఓటు తప్పనిసరిగా నమోదు చేయించుకోవాలి దాని మీద విధి విధానాలన్నీ కూడా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది మనం మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల ముందు కూడా అనేక మంది అందరికీ నమస్కారం ఈ కార్యక్రమాన్ని మీ చేసిన కార్యకర్తలకు క్లస్టర్ ఇన్ఛార్జ్లు బూత్ ఇన్ఛార్జీలు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటాను గత నలభై రెండు సంవత్సరాలుగా మా కుటుంబం ఏ విధంగా టీడీపీతో ముడిపెడి ఉందో అలాగే తాతగారు వ్యవస్థాపక సభ్యులుగా ఉన్నారు రెండు వేల పన్నెండులో నాన్నగారికి ఇన్ఛార్జ్ కింద డిక్లేర్ చేసిన తర్వాత ఆయన పన్నెండు సంవత్సరాల పాటు పార్టీకి ఏ విధంగా సేవలు అందించారో మీ అందరికీ తెలుసు కార్యకర్తలను కాపాడుకుంటూ వచ్చారు వైసీపీ పైన వైసీపీ చేసిన కుట్ర రాజకీయాల్లో ఆయనకి సీట్ లేకుండా ఆయన పోటీలో ఉండకుండా చేద్దాం అనుకున్నారు దాని ఫలితంగా ఆయన బీజేపీకి వెళ్ళాల్సి వచ్చింది ఈ కార్యక్రమం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఇక్కడ అరపతి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అంటే ఒక రాజకీయ పార్టీ మాత్రమే కాదు ఒక కుటుంబ సభ్యులాగా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉన్నాం ఈ నలభై రెండు సంవత్సరాలు మా తాతయ్య గారు నాకు ఇచ్చిన అతిపెద్ద కుటుంబం ఇది అలాగే అవకాశం వచ్చినప్పుడల్లా మనం ఈ కుటుంబాన్ని పెద్ద చేసుకుంటూ వెళ్ళాం ఏ కారణం లేకుండా ఎవరిని మేము దూరం చేసుకోలేదు అలాగే ఎప్పుడు దూరం చేసుకోము కూడా ఈ పార్టీ సుదీర్ఘ కాలంలో నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘకాలంలో చాలా ఆటపోట్లు ఎదుర్కొంది అలాగే ఎంత కష్ట సమయంలో ఉన్నా తిరిగి ఇంత భారీ విజయం సాధించడానికి కా నాయకుల కన్నా ముందు కార్యకర్తల కష్టం చాలా ఎక్కువ అలాగే మళ్ళీ మనకి మన కుటుంబాన్ని పెద్ద చేసుకునే సమయం వచ్చింది దీన్ని నేను ముందు నడిపిస్తానని అలాగే మీ అందరి సహకారం కూడా నాకు ఉండాలని కోరుకుంటున్నాను అలాగే మీ అందరినీ సమన్వయపరచుకుంటూ ఈ కార్యక్రమం సభ్యత్వ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తానని అలాగే మీకు ఎప్పుడే అవసరం వచ్చినా నేను అందుబాటులో ఉంటానని మీ అందరికీ తెలియజేస్తున్నాం అలాగే ఇంకొకటి ఏంటంటే కొంతమంది నా గురించి పూర్తిగా తెలియకుండా మనోజ్ మూర్ఖుడు లేకపోతే ఆవేశ్వరదు ఇవన్నీ కొంచెం బయట మాట్లాడుతున్నారు వాళ్ళందరికీ ఒకే ఒక క్లారిటీ వస్తున్నాను మా తాతగారు నాకు ఇచ్చిన అతిపెద్ద కుటుంబం ఆయన ఎప్పుడు కార్యకర్తలే కుటుంబం కింద ఉన్నారు ఆ కుటుంబంలో ఎవరికి ఇబ్బంది వచ్చినా ఎవరికి కష్టం వచ్చినా నేను ఎవరి మాట విన్నా అలాగే ఆ టైంలో నేను ఊరుకున్నా అనుకున్నా అదే స్పరుణనుకున్నా ఏదో కార్యకర్తలు కాపాడుకోవడానికి మాత్రం ఏ స్టేజ్ ఇది నిలబడతాం మా తాతగారు నాకు నేర్పిన రాజకీయం మాత్రం అదే కార్యకర్తలను కాపాడుకోవాలి కార్యకర్తలతో ఉంటారు ఎవరు మీద అవసరం వచ్చినా ఇరవై నాలుగు గంటలు మేము అందు ఉంటాం థ్యాంక్ యూ నువ్వు ప్రాణ చెప్పాం పెద్ద అయినా కనిపిస్తడం అనుభవం పెద్ద ఎప్పుడు కూడా తనని నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేయడానికి ఎంత దూరం అలాడైనా బంధుత్వాలు కాదు కుటుంబాలు కాదు ఆస్తులు కాదు తనని నమ్ముకున్న వాళ్ళని రక్షించడానికి నల్ల కుటుంబం కుటుంబాలు తెలిపింది లేదు పెద్ద మహాద్ గారు కానీ మన ఎమ్మెల్యే రామకృష్ణ గారు కానీ మరి తండ్రి తాతలు మించిపోయే వాళ్ళ పనిచేస్తుంటే స్వతంత్రం అప్పుడే మొదలెట్టారు ఎవడ తరం కాదు నల్లబిల్లి కుటుంబాన్ని అంతం చేస్తామంటే ఎవడతరం కాదు ప్రజల్లో పూర్తికొచ్చిన కుటుంబం ఇది ప్రజలైపోయింది తమను సంపాదించాలి ఏదో చేయాలని కుటుంబం కాదు ప్రజలకు అంకితం అయిపోయిన కుటుంబం యాభై రెండు సంవత్సరాల చరిత్ర కుటుంబం ఆ చరిత్ర కుటుంబం నుంచి వచ్చిన నాయకుడు కనుక మరి ఎక్కడ రామకృష్ణ అలాగే కాపాడుకుంటాడు ఆయన ఇది మనం దృష్టిలో పెట్టుకుని ఒకటే కుటుంబం నల్మూల కుటుంబం నల్లమల్లి కుటుంబం తెలుగుదేశం పార్టీ మరి ఎంత పెద్ద ఎత్తున కేవలం కష్టం ఇన్ఛార్జీలు ఇదే మీటింగ్ అనుకున్నాం ఎంత పెద్ద ఎత్తున చేస్తుంటే నల్లమల్లి కుటుంబం తెలుగుదేశం పార్టీ అండి అది మరి అందరికీ పెద్ద అయిన తర్వాత దశ దిశ నిర్త్యాసం చేసే వ్యక్తి మన ఎమ్మెల్యే గారికి కాదు మనందరికీ మనందరికీ పెద్ద దిక్కు పెద్ద అయిన తర్వాత ఎవరు యువకుడు ఎవరు అక్కడ ఉన్నారు యువకుడు మనకి మన కూడా దశ దశ చూపిస్తాడు పల్లి మరి పెద్ద ఆయన శిష్యులుగా మేము అందరూ ఉన్నాం మన పెద్ద ఆయన లేనిటువంటి లోడ్ని ఎప్పుడు మనం తీర్చే మన శిరసిపులు శిరసపుల్ గెలిచేస్తుంది అందరం కూడా విన్నాం తిరుపతి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది కాకందంటే ఎక్కువ మంది సభ్యుల్ని జాయిన్ చేసి అలాగే పాత మెంబర్షిప్లన్నీ కూడా రెన్యూవల్ చేయించి ఇక్కడ సభ్యత్వాల విషయంలో మనపరితని రాష్ట్రంలోనే ముందుంచుతామని అలాగే కార్యకర్తలు అందరి సహకారంతో ఈ కార్యక్రమం విజయవంతం చేస్తామని ఏ విధంగా అయితే మూలారెడ్డి గారు కార్యకర్తలకు అండగా ఉండి ఆ చూసుకున్నారు ఆ విధంగానే నేను చూసుకుంటానని తెలియజేస్తాను